Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో అయితే ఈరోజు పొటేన్లు కోళ్ళు రెండు కలిపి పెంచుతున్నటువంటి ఫామ్ను అయితే ఈరోజు నేను విజిట్ అయినాను ఫ్రెండ్స్.
అది అట్లా అట్లా దిగాలని ఇంతమంది పది చికెన్ షాపులు కానొస్తుంది.
ఇక్కడ చాలా ఇబ్బందులు అన్నీ కూడా అన్న వివరించినాడు.
నీకేం
ఇక్కడ ఎట్లా లాభదాయాలు ఎట్లుంటాయి, నష్టాలు ఎట్లుంటాయి అనేది కూడా అన్నతో అన్ని కలిసి మాట్లాడినాము.
నేను చెప్పిన ప్లానింగ్ లోనే డోనర్ చికెన్ షాపులు పెట్టి బులోర తేవాలని చెప్పిన ప్లానింగ్.
ఫామ్ కూడా మీకు అందరికీ చూపిస్తాను, ఎలా డిజైన్ చేసినాడు అనేది కూడా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డోనర్ chicken షాపు దాని కోళ్ళు నేను బయలు కోళ్ళు తేవాలన్నా పంతులు దాకల్లా అది ఓ గాలినే అన్ని ఇంకా అన్ని పోయి లాస్ట్కి దీని యాదన పోయేంతలా
మన వీడియో అయితే ఎండ్ వరకు చూస్తున్నాను ఫ్రెండ్స్. మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్ మొత్తం ఒత్తుకు నుంచి అయితే మీకు ఫామ్ ఎలా ఉండనేది కూడా చూపించి ఒక
కాదన్నా కరోనా టైంలో జరగాలి. అదే సరే కరోనా ఏముంది, డైలీ నాలుగు కోళ్ళు పోతే
డోన్ మండలంలో కమలాపురం గ్రామంలో అయితే ఈరోజు నేను వచ్చినాను ఫ్రెండ్స్. ఇక్కడ నాటుకోళ్ళ పెంపకం అయితే చేస్తున్నారు, పొటేన్ల పెంపకం కూడా చేసినారు. అన్నీ కూడా చూసి ఇప్పటి వరకు అయితే ఈ వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసింది.
పదహైదు వేలు పోయి కరెంటు బిల్లు ఒక పదహైదు వందలు పోయి ఇరవై వేలు పైన
దీనిలోకి చూడండి, ఆడ నీళ్ళు తాగడానికి ఇట్లాంటివి ఏర్పాటు చేసినారు.
డైలీ
గింజలు తినడానికి ఇవి జొన్నలు వేసినారు చూడండి దీంట్లో.
రోజు వంద అవసరం లేదు, రోజుకి ఒక పది కిలోలు ఆదివారం ఆదివారం
ఇక్కడ అంటే నాటుకోళ్ళు కూడా అనేది ఇట్లా షెడ్లు వేసి పెంచుకోవడం వల్ల నాటుకోళ్ళు కూడా చాలా విరివిగా దొరుకుతున్నాయి.
చాలు.
ఇది పొటేళ్ళకైతే నైట్ టైం ఇట్లా పైకి పంపించడానికి చెక్కలు అయితే కట్టినారు. చెక్కలు కట్టిన తర్వాత ఇవి ఇక్కడ వాటికి మేపు అయితే వేస్తారు దీంట్లో, ఈ గాడిల్లో.
అంతే ఇంకా.
ఇది పలకలు అయితే కొట్టినారు ఫ్రెండ్స్. ఈ పలకలు కొట్టడం వల్ల ఇవి డైరెక్ట్ కిందికి దాన్ని వేస్టేజ్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. పడుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, ఎత్తు మీద కాబట్టి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్విచ్ బోర్డులు అన్నీ అయితే ఉన్నాయి. వీళ్ళు ఫ్యాన్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. షెడ్ అయితే చాలా హైలైట్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా బడ్జెట్ అయితే ఖర్చు పెట్టినాడు అన్న. చదువుకొని ఉండి కూడా ఇలా పనిచేయడం అయితే చాలా రికార్డే.
ఎప్పటికైనా కానీ నేను ఇప్పుడు నాకు ఒకవేళ ఆలోచన
ఈ ఫీల్డ్లో దిగినామంటే నష్టాలకి లాభాలకి అన్నిటికీ ముందు ఉండాలంటున్నాడు.
పది రకాలు
ఈరోజు ఉదయం లేవనే కొద్దిగా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని కోళ్ళు కూడా డ్యామేజ్ అయినాయని చెప్పేసినాడు. కానీ సరే ఫ్రెండ్స్, ఈ మామూలు అయితే నష్టాలు లేనిదైతే ఏదైతే ఉండదు. అందులో పక్కన అన్న కూడా పొలం కూడా ఉంది, సొంత పొలం కాబట్టి ఏమి ఖర్చులు అయితే ఉండవు అన్న మనకి. కరెంటు బిల్లు ఒకటి తప్ప ఏమి ఉండదు అని అన్నాడు. మొత్తం తోట కూడా అంతా శ్రీగంధం చెట్లు నాటినాడు.
పదివేలు పది పదహైదు వేలు.
కాంపౌండ్ వాలేసి మొత్తం శ్రీ శ్రీగంధం చెట్లు అయితే నాటాడు ఫ్రెండ్స్. నాటి దానితో పాటు కోళ్ళ పెంపకం, పొట్టేళ్ళ పెంపకం పెట్టుకున్నాడు.
నేను చేసేదానికి డైలీ పెయ్యి మీద ఒక ఈక లేదు దానికి, టెంకాయ తీసేసిన బొచ్చు దానిలో బొచ్చు లెక్క అయిపోయింది. వాళ్ళకి అర్థం కాక లాస్ట్కి అంతపురానికి కొనుక్కో పట్టడానికి మొత్తం ఇప్పించినారు సరుకల్లా. ఎంత ఒక యాభై వేలు ఏమో గుంత అంటే ఇచ్చి పెట్టేసినారు దాన్ని. కాకపోతే.